సుమన్ తల్వార్ 3 దశాబ్దాల క్రితం తెలుగు, తమిళ సినీ పరిశ్రమలో మోస్ట్ వాంటెడ్ హీరో. ఆయన డేట్స్ కోసం దర్శక నిర్మాతలు ఇంటి ముందు క్యూలు కట్టేవారు. అందగాడు, పైగా కరాటే ఫైటర్ కావడంతో ఆయనతో కుటుంబ కథలు, యాక్షన్ సినిమాలు తెరకెక్కించేందుకు పోటీ పడేవారు. సుమన్ సినిమా అంటే బాక్సాఫీస్ గలగల మోగిపోయేది. హీరోగా పీక్స్ దశలో ఉన్న సమయంలో ఆయన జీవితం ఒక్కసారిగా తలకిందులైపోయింది. ఓ రోజు రాత్రి హీరో సుమన్ ఇంటికి వెళ్లిన పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈ కేసు నుంచి సుమన్ బయటపడడానికి చాలా కాలమే పట్టింది. దీని కారణంగా సినీ ఇండస్ట్రీలో హీరోగా సుమన్ కెరీర్ అర్ధాంతరంగా ముగిసిపోయింది. చివరకు ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారాల్సి వచ్చింది. సుమన్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి? ఆయన ప్లాన్ ప్రకారమే ఇరికించారా అన్నది ఇప్పటికీ సస్పెన్స్గా మిగిలిపోయింది. 1985 మే 19వ తేదీన శుక్రవారం నాడు ఓ షూటింగ్లో పాల్గొని ఇంటికి వచ్చిన సుమన్ రాత్రి వేళ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో ఎవరో కాలింగ్ బెల్ కొట్టడంతో సుమన్ లేచి తలుపు తీశారు. ఇంట బయట చాలామంది పోలీసులు ఉండడంతో షాక్ అయిన ఆయన ఏం జరిగిందని అడగ్గా, మీ ఇంట్లో బాంబు ఉందని మాకు సమాచారం వచ్చినట్టు లోపలికి చొచ్చుకొచ్చారు. ఆ అలజడికి సుమన్ తల్లి కూడా నిద్రలేచి హాల్లోకి వచ్చారు. ఇంట్లో బాంబు దొరకకపోయినా సుమన్ని స్టేషన్కి రావాలని ఆదేశించారు. నేనెందుకు స్టేషన్కి రావాలని ఆయన నిలదీయగా, మీపై చాలా కేసులున్నాయి, వాటికి సంబంధించి విచారించాలని చెప్పారు. దీంతో సుమన్ వారితో వాగ్వాదానికి దిగగా పోలీసులకు సహకరించడం మన బాధ్యత అని తల్లి నచ్చజెప్పి పంపించారు. రాత్రివేళ సుమన్ని అరగంట పాటు విచారించిన పోలీసులు తాము చెప్పే వరకు స్టేషన్లోనే ఉండాలని ఆదేశించారు. తెల్లవారిన తర్వాత సుమన్ మేనేజర్ సారథితో పాటు కొంతమంది దర్శక నిర్మాతలు ఆయన్ని కలిసేందుకు వచ్చిన పోలీసులు అనుమతించలేదు. ఆ రోజు సాయంత్రం సమయంలో సుమన్ని పోలీసులు సైదాపేట కోర్టులో హాజరుపరిచారు. ఆయన చాలామంది అమ్మాయిలను లైంగికంగా వేధించేవారని, బెదిరించి బ్లూ ఫిలిమ్స్ తీశాడని అభియోగాలు మోపారు. దీంతో న్యాయమూర్తి ఆధారాలు కోరగా విచారణ పూర్తయిన తర్వాత సమర్పిస్తామని చెప్పారు. అయితే సుమన్పై ఆరోపించిన అభియోగాల్లో పోలీసులు పేర్కొన్న చేసిన సమయానికి సుమన్ బెంగళూరులో ఓ సినిమా షూటింగ్లో ఉన్నారని ఆయన తరపు న్యాయవాది ఆధారాలు కోర్టుకు సమర్పించారు. అయితే పోలీసులు ఆయనపై యాంటీ గూండా యాక్ట్ కింద కేసు నమోదు చేయడం వల్ల కోర్టులో బెయిల్ మంజూరు చేయడానికి నిరాకరించింది. దీంతో సుమన్ను అదే రోజు రాత్రి 9:30 మద్రాస్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఆయన సాధారణ నేరస్తుల మధ్య కాకుండా హంతకులు, రేపిస్టులు, గూండాలు ఉండే డార్క్ సెల్లో వేశారు. అలా 1985 మే 20వ తేదీ రాత్రి సుమన్ జీవితంలో కాలరాత్రిగా గడిచింది. ఆ తర్వాతి రోజు వార్తాపత్రికల్లో సుమన్పై అనేక కథనాలు వెలువడ్డాయి. తల్లి మేనేజర్ సారథి జైలుకొచ్చి ఆయన్ను నిస్సహాయ స్థితిలో చూసి చలించిపోయారు. అమాయకుడైన తన కొడుకును అన్యాయంగా కేసులో ఇరికించి అరెస్టు చేశారని భావించిన సుమన్ తల్లి న్యాయపోరాటానికి సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే హీరో సుమన్ జీవితం సెంట్రల్ జైల్లో చీకటి సెల్లో పరిమితమైంది. అదే సమయంలో రాజకీయ ఖైదీగా ఆ జైలుకు వచ్చిన డిఎంకే అధినేత కరుణానిధి, మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి సుమన్ పరిస్థితి చూసి చలించిపోయారు. సుమన్పై ఉన్న ఆరోపణలేంటి? మీరు ఆయన్ను ట్రీట్ చేస్తున్న విధానం ఏంటి? సుమన్ దోషి అని తేల్చకుండానే డార్క్ రూమ్లో ఎలా ఉంచుతారంటూ జైలు సూపరింటెండెంట్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు.
సుమన్ని సాధారణ జైలుకు మార్చకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించడంతో జైలు సిబ్బంది దిగొచ్చారు. దీంతో సుమన్ చాలా రోజుల తర్వాత చీకటి గది నుంచి బయటకు వచ్చారు. అయితే సుమన్తో సినిమాలు చేసి పేరు, డబ్బు సంపాదించుకున్న చాలామంది ఆయన జైల్లో ఉన్నప్పుడు పట్టించుకోలేదు. కొందరు మాత్రం అప్పుడప్పుడు జైలుకు వచ్చి పరామర్శించి వెళ్ళేవారు. ఆయనకు బాగా తెలిసిన వారు చెబుతుంటారు. అయితే అలాంటి విపత్కర సమయంలో ఇద్దరు హీరోయిన్లు మాత్రం సుమన్కు మద్దతుగా నిలబడ్డారు. సుమన్ చాలా మంచివారని, అలాంటి పని చేశారంటే తాను నమ్మనని, దీని వెనుక ఏదో కుట్ర ఉందంటూ హీరోయిన్ సుహాసిని స్టేట్మెంట్ ఇచ్చారు. సుమలత కూడా సుమన్కి మద్దతుగా నిలబడ్డారు. దీంతో కొడుకు విడుదల కోసం సుమన్ తల్లి చేస్తున్న న్యాయ పోరాటానికి మద్దతు పెరిగింది. దేశంలోని ప్రముఖ న్యాయవాదులైన రామ్ జెఠ్మలానీ, సోలి సోరాబ్జీ వంటి లాయర్ల గైడెన్స్తో తమిళనాడుకు చెందిన రామస్వామి అనే లాయర్ కోర్టులో గట్టిగా వాదించి సుమన్కు బెయిల్ మంజూరయ్యేలా చేశారు. దీంతో 4 నెలల తర్వాత సుమన్ జైలు నుంచి బయటకు వచ్చారు. యాంటీ గూండా యాక్ట్ కింద అరెస్ట్ అయిన వ్యక్తికి బెయిల్ రావడం అదే తొలిసారట. అలా తల్లి రాజీలేని పోరాటంతో సుమన్ 1985 అక్టోబర్ 1వ తేదీన సాయంత్రం జైలు నుంచి విడుదలయ్యారు. ఈ 4 నెలల కాలంలో ఆయన అనుభవించిన చీకటి జీవితం కారణంగా ఏకంగా హీరోగా సినీ కెరీర్ని కోల్పోయారు సుమన్. దర్శక నిర్మాతలు ఆయనకు మొహం చాటేయడంతో చాలా రోజుల పాటు సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యారు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో హీరోగా చేసినా మునుపటి క్రేజ్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి సినీ ఇండస్ట్రీలో కొనసాగారు. 1959 ఆగస్టు 28న కర్ణాటకలోని మంగళూరులో జన్మించిన సుమన్ తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో 150 పైగా సినిమాల్లో హీరోగా నటించారు. తెలుగులో హీరోగా మొట్టమొదటిగా కరాటే బెల్ట్ సాధించింది ఈయననే. అయితే సినిమాల్లో కూడా ఊహించని విధంగా చోటు చేసుకున్న ఈ ఘటన ఆయన జీవితాన్ని మాత్రం పూర్తిగా మార్చేసిందని చెప్పాలి.